Hi! Welcome to Hanshusworld అండి. సో, ఎప్పుడు వంటలు ఇవే కాకుండా ఈరోజు సరదాగా అలా గోరింటాకు పెట్టేసుకుందాము అనేసేసి అనిపించింది. ఇప్పుడు ఆకంటే రుబ్బుకోవాలి, అది మాకు ఇక్కడ దొరకదు. దూరంగా వెళ్ళి తెచ్చుకోవాలి. అదంతా ఎందుకు, ఇంట్లోనే తయారు చేసేసుకుందాము సింపుల్‌గా అని చెప్పేసేసి చేశాననమాట ఈరోజు. ఇది మీకు సన్‌లైట్‌లో పెట్టి చూపిస్తున్నాను. చాలా బాగా ఎర్రగా పండుతుంది. నలుపు కూడా తిరగదు అసలు. అంత బావుంటుంది. సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు ఇది ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ బ్యాక్ నేను చెప్పేది. పిన్ని అమ్మమ్మ వాళ్ళ ఊరికెళ్ళేవాళ్ళం. అప్పుడు నాకు మా పిన్ని చేసి పెట్టేదనమాట ఇది. గోరింటాకైతే చిన్న పిల్లలం కదా! ఎక్కువ సేపు ఉంచుకోలేము అనేసేసి ఇలా అయితే చాలా సింపుల్‌గా చేసేదనమాట. కొంతమందేమో బెల్లంతో చేసేవాళ్ళు. కొంతమంది బెల్లం అవైలబుల్‌లో లేనప్పుడు కొబ్బరి చిప్పలతో చేసేవాళ్ళం. ఇప్పుడంటే అన్నీ ఉండేయండి. అప్పట్లో అయితే అన్నీ పర్టిక్యులర్‌గా తెచ్చిపెట్టుకోరు కదా! ఏది దొరికితే దాంతో చేసేసేవాళ్ళనమాట. కానీ కుంకుమ అయితే మెయిన్ ఉండాలి. సో, ఇప్పుడు ప్రాసెస్‌లోకెళ్ళిపోదామా? ముందు ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం, నేను చూపించినంత క్వాంటిటీ సరిపోతది. ఎక్కువేం అక్కర్లేదండి. ఒక పర్సన్‌కైతే నేను చూపించింది 2 చేతులకి బాగా సరిపోతదనమాట పెట్టేసుకుంటే. సో, నేను చూపించిన క్వాంటిటీలో బెల్లంని కొంచెం మెదుపుకోండి. మరి మెత్తగా ఏం అక్కర్లేదు. సో, ఆ బెల్లంని కొంచెం అలా అనేసుకొని దీని మధ్యలోకి ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకొని చిన్ని కప్పు పెట్టేసుకోండి. కప్పు అనేది ఏంటంటే వెడల్పుగా ఉంటది కాబట్టి ఆ వచ్చే సిరప్ అనేది దీంట్లో పడతదనమాట. ఆ మధ్యలో ఒక గిన్నె పెట్టేసుకొని దాని మీద ఒక దబరతో నీళ్ళు, అంటే ఆ గిన్నెకి సరిపడా ఏ గిన్నె ఉన్నా సరే దాంట్లో వాటర్ వేసుకొని పైన పెట్టేసేసి ఒక మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ అంతే అండి, ఎక్కువ ఉండదు. చూసారు కదా! అలా ఆవిరి వచ్చేస్తదనమాట. బయటికి పొగలొచ్చింది అంటే మనకి సిరప్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఆ సిరప్ అనేది అయితే అలా రెడీ అయిపోతుంది. గిన్నె అయితే మాడదు. వెంటనే తీసుకెళ్ళి వాటర్ పట్టేసి దాని నిండా పెట్టేసేయండి. కొంతమంది ఏందంటే ఎక్కువ సేపు ఎక్కువ కావాలి అనేసేసి మార్చేస్తుంటారు. అంత అవసరం అయితే లేదు. ఇప్పుడు ఈ సిరప్‌నంతా నేను ఒక చిన్న కప్‌లోకైతే వంచేసుకున్నాను. అది 2 చేతులకి సరిపోతుంది. ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ పెట్టేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసి దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఈ సిరప్ తీసుకొని దీంట్లోకి మనం కుంకుమ ఉంటుంది కదా! అది యాడ్ చేసేసుకుందాం. కుంకుమ అనేది మీరు వేసే కుంకుమను బట్టి మీకు చేతికి కలర్ వస్తదండి. కొన్నేమో గోపురం కుంకుమ అయితే ఒక కలర్ వస్తది. మనం బయట విడిగా తెచ్చుకుంటాం ఒక కుంకుమ అయితే ఒక కలర్ వస్తది. అలా ఒక్కొక్క కుంకుమ ఒక్కొక్క కలర్‌లో వస్తది. అట్లా కుంకుమ వేసుకొని బాగా కొంచెం ఎక్కువ, మరీ గడ్డ కట్టకూడదు. కొంచెం లిక్విడ్‌గా నేను చూపించే విధంగా ఉండాలన్నమాట.
సో, అలా లిక్విడ్‌గా ఉండేలాగైతే బాగా నీట్‌గా బబుల్స్ లేకుండా కుంకుమని నీట్‌గా మొత్తం దాంట్లో ఆ సిరప్‌లో డైల్యూట్ అయిపోయేలాగైతే బాగా నీట్‌గా కలిపేసుకొని, ఇప్పుడు మీకు చేతికి నచ్చిన డిజైన్ వేసుకోండి. అది ఎలాగైనా సరే. మా పాపకు పెడదాం అనుకున్నా కానీ అది సహకరించలేదనమాట. ఓహో! చేతికి ఏంటి అనుకుంటున్నారా? మీ ఏదన్నా కొత్తగా చెప్పాలి అనుకున్నప్పుడు మనం కొత్త కొత్తవి అయితే ట్రై చేస్తూ ఉంటాం కదా! సో, అలా అనమాట అదైతే. అందుకే నా చేతికి అలా ఉందిలెండి. ఇప్పుడు నేను ఏం లేదండి, కొత్త డిజైన్ ఏం లేదు. జస్ట్ నార్మల్‌గా సింపుల్‌గా చిన్నప్పుడు నేను ఎలా పెట్టేసుకున్నానో అలాగా రౌండ్‌గా ఒక చిన్న డాట్స్ అయితే పెట్టేసుకుందాము అనైతే మీకు లైవ్‌లోనే పెట్టి చూపించేస్తున్నాననమాట. చాలా సింపుల్ ప్రాసెస్. వీడియో కాబట్టి మీకు ఇంత లెంగ్త్ ఉంది కానీ నార్మల్‌గా అయితే చాలా త్వరగా అయిపోతదయితే. ఒక చిన్న కొంచెం బెల్లం ఉంటే సరిపోతది ఇంట్లో. అంతకు మించి ఎక్కువ వర్క్ అయితే ఉండదు. ఒక 4, 5 డేస్ ఈజీగా ఉంటదండి. మీరు ఎంత సోపేసి కడిగినా పోదు. కాకపోతే కొంచెం బెల్లం స్మెల్ అయితే వస్తదనమాట. ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలి కదా మనం. అట్లా అప్పట్లో అయితే మేము చిన్న పిల్లలప్పుడు హాలిడేస్‌కెళ్ళేటప్పుడు, అంటే నేనొక్కదాన్నే కాదు అక్కడ ఊర్లో అందరూ పెట్టుకునేవాళ్ళనమాట. చిన్నప్పుడు అదొక ఇంట్రెస్ట్ అనమాట. ఊరికెళ్ళాము అంటే పిన్నినడిగి నేను ఇది చేయించుకునేదాన్ని కంపల్సరీ అనమాట. మేలో హాలిడేస్ ఇచ్చేవాళ్ళు కదా! అక్కడ 1 మంత్ ఉండేవాళ్ళము. సో, అప్పుడు ఇలా కూర్చొని ఎంచక్కా చేయించుకొని 2 చేతులకి పెట్టించుకునేవాళ్ళం. కానీ అప్పట్లో ఇంకో డిజైన్ ఉండేదండి. ఎక్స్ లాగా వేసి సో, దాని చుట్టూ లోపల మళ్ళా ఎక్స్ పెట్టేసేసి ఇట్లా కర్వ్స్ లాగా పెట్టి అక్కడ డాట్ పెట్టేవాళ్ళం. అప్పట్లో ఆ డిజైన్ ఏసుకునేవాళ్ళనమాట. ఇప్పుడైతే ఇంక ఇలా చేసేస్తున్నాంలెండి. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండండి. ఇంక నేను ఎందుకు టైమ్ వేస్ట్ వీడియో ఎందుకు ల్యాగ్ చేయాలి అనేసేసి నేను గబగబా చేత్తో అయితే అప్లై చేసేస్తున్నాను. ఎక్కడ గ్యాప్ లేకుండా బాగా అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ పెట్టేసుకొని వెంటనే కడిగేసుకున్నారంటే ఏందంటే కొంచెం ఆ చేతికి పట్టాలి గదా! మనం కొంచెం ఎక్కువ రోజులు ఉంచుకోవాలనుకుంటే ఒక 5-10 మినిట్స్ కుంకుమ అనేది ఎండిపోయి రాలిపోయేంత వరకు. 10 మినిట్స్ అయితే సరిపోద్ది. ఎక్కువ టైం అక్కర్లేదనుకోండి. చాలా ఎర్రగా వస్తదనమాట. మీకిప్పుడు ఫోటోలో చూపిచ్చి వీడియోలో చూపిచ్చేదానికన్నా కెమెరా క్యాప్చరింగ్ ఒకలా ఉంటది. మనం ఒరిజినల్‌గా చూసేదానికి ఒకలా ఉంటదనమాట. ఒరిజినల్‌గా అయితే ఇంకా చాలా అందంగా ఉంటది. అదొక రెడ్డిష్ కలర్‌లో అనమాట. భలే ఉంటది. కాకపోతే కుంకుమ అనేది మంచిది తెచ్చుకోండి. కుంకుమ మంచిది తెచ్చుకోవడం వల్ల మనకి కలర్ కూడా బాగా రెడ్‌గా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా! అప్లై చేస్తుంటేనే ఎంత రెడ్‌గా ఉందో చెయ్యంతా కూడా. ఈ గ్రీన్ ఎందుకు కింద మ్యాట్ వేసానంటే హైలైట్ అవ్వడానికి, చేతిని మీకు చూపించాలి కదా! ఆ డిఫరెన్స్ అనేసేసి అలా బాగా రెడ్‌గా కనిపిస్తది అన్న ఉద్దేశంతో అయితే నేను వేశాను. సో, ఇలా నిదానంగా అయితే వన్ బై వన్ చెయ్యి మొత్తం అయితే అప్లై చేసేసుకుంటున్నాను. వీడియో ఎక్కడ కట్ చేయట్లేదు నేను. ఎందుకంటే చూస్తారు కదా! కొంతమంది ఇది ఒరిజినలా? ఫేకా? అని అనుకుంటారు. సో, ఫేక్ ఏం కాదండి. మొత్తం ఒరిజినలే. అందుకే ఈ డిజైన్ అంతా అయిపోయేంత వరకైతే నేను మీకైతే చూపిస్తున్నాను.
వీడియో అయితే ఇలా అయితే చూపించేస్తున్నాను చూడండి. మొత్తం అయితే పెట్టేసుకున్నాను చేతికి. ఒక 5 మినిట్స్ పెట్టేసుకున్నాను అంతే. అలా కుంకుమ అనేది డ్రై అయిపోతదనమాట. అందుకే మీకు బ్లాక్ మ్యాట్ సైడ్ వేసి చూపిస్తున్నాను. సో, ఇప్పుడు వాటర్‌లో మీ ముందే నేను కడిగేస్తున్నాను చూడండి. కాకపోతే వాటర్ బాగా రెడ్‌గా అయిపోద్ది. ఎందుకంటే మనం మిక్స్ చేసింది కుంకుమ కదా! అందుకు. మొత్తం చూపించలేదండి. ఎందుకంటే వీడియో మరీ ఎక్కువ లెంగ్త్ అయిపోతది. నేను ఆ చేత్తో వాష్ చేస్తున్నాను కదా! అది చాలా బ్రౌన్‌గా ఉంది. మీరు చూసారో లేదో దగ్గర నుంచి చూడండి. అది మనము నార్త్ ఇండియన్స్ డిప్ టైప్‌లో యూజ్ చేసి వీడియోస్ పెడుతుంటారు చూసారా? అది దీంతోనే అండి. అది డిప్ అనేది ఈసారి ఇంకెప్పుడైనా షార్ట్‌లో నేనైతే అప్‌లోడ్ చేస్తాను. అది కూడా దీంతోనే తయారు చేస్తారు. కాకపోతే ఎక్కువ లిక్విడ్, ఎక్కువ కుంకుమ. చూసారు కదా ఎంత ఎర్రగా ఉందో! ఇంకా కొంచెం ఆరనిస్తే ఆ సైడ్ అనేది కూడా స్ప్రెడ్ అవ్వదు మీకు కలర్ అనేది. ఇంకా నేను త్వరగా తీసేసాను మా పాప వచ్చేసిందనేసేసి. మీరైతే ఒక 5-10, 15 మినిట్స్ అయినా పెట్టుకోండి. ప్రాబ్లమ్ అయితే ఏముండదు. ఎండిపోతే ఏందంటే ఆ కలర్ అనేది పక్కకి స్ప్రెడ్ అవ్వదు. ఆరాక చూపిస్తున్నాను చూడండి నేను మీకోసం. ఎంత ఎర్రగా పండిందో తెలుసా? మీరసలు నమ్మరు. అంత ఎర్రగా ఉంది. సో, చాలా సింపుల్ కదండీ. ప్రతి ఒక్క ఇంట్లో ఇప్పుడు బెల్లము, కుంకుమ 2 అవైలబుల్‌లో ఉంటాయి కాబట్టి సో, తీసుకొని ట్రై చేసి మీకెలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. Don't forget to like, share, subscribe Hanshusworld. Thanks for watching.